విశాఖ స్టీల్ ప్లాంట్ మనుగడ ప్రమాదంలో పడింది. ప్లాంట్లో కోల్ నిల్వలు మరో 2 రోజుల్లో ఖాళీ కానున్నాయి. దీంతో ప్లాంట్ యాజమాన్యం ఆందోళన చెందుతుంది. ఆదాని గంగవరం పోర్టులో బొగ్గు నిల్వలు చిక్కుకుపోవడమే దీనికి కారణంగా తెలుస్తుంది. స్టీల్ ప్లాంట్కు చెందని లక్షల టన్నుల బొగ్గు అక్కడే ఉన్నట్లుగా సమాచారం. గత నెలలో భారీ సంఖ్యలో పోర్టు కార్మికులు తీవ్రంగా ఆందోళనలు చేసింది. ఈ నేపథ్యంలోనే పోర్టు నుంచి బొగ్గులు నిల్వలు బయటకు రాలేదు.
2 లక్షల వరకు కూడా ఇక్కడ లోపల మెటీరియల్ ఉంది. మేము ఇప్పటికే ఇక్కడ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కానీ, కార్మికులు కానీ, కార్మిక సంఘాలు అన్నీ కూడా కలిసి ఏదో రకంగా ఈ సమస్య పరిష్కారం అవుతుందని మనం వెయిట్ చేసాం. మరి ఇతరితర మార్గాల ద్వారా మనం కొద్ది బ్యాటరీని స్లో డౌన్, షట్ డౌన్ కాకుండా కాపాడుకోగలిగాం. మరి ఇప్పుడు మా స్థాయి కానీ, ఇక్కడ ఉక్కు యాజమాన్యం స్థాయి కానీ సరిపోలేని పరిస్థితి. సాక్షాత్తు మా యాజమాన్యం కూడా దిగొచ్చి కార్మిక సంఘాలు కూడా రిక్వెస్ట్ చేసి అందరం కలిసి వెళ్ళి పోర్టు యాజమాన్యాన్ని రిక్వెస్ట్ చేద్దాం, అక్కడ ఉన్న కార్మికులు కూడా రిక్వెస్ట్ చేద్దాం. ఇక్కడ Gangavaram Port కార్మికులకు సంబంధించి ఒక విషయాన్ని మాత్రం గమనించుకోవాలి అందరం కూడా. ఎందుకంటే 26,000 ఎకరాలు భూత్యాగం చేసిన 64 గ్రామాలకు చెందినటువంటి ఒక గ్రామం గంగవరం గ్రామం. గంగవరం గ్రామం ఇప్పటికే 2 సార్లు నిర్వాసిత గ్రామాలుగా అయింది.
స్టీల్ ప్లాంట్ ఎంత క్రైసిస్లో ఉందో ప్రపంచం అంతా తెలిసింది. అయినా ఈ క్రైసిస్ను క్రియేట్ చేస్తున్నటువంటి ఆదానీ గ్రూప్ని మరొకసారి అడ్రస్ చేయడానికి Visakapatnam Steel Plant మేనేజ్మెంట్ మరి ఇక్కడ గేట్ దగ్గరికి వచ్చింది. దాంట్లో సీజీఎం స్టీల్ గారు అన్నటువంటి పిఎస్ రావు గారు, డే గారు, అలాగే ఆచార్యులు గారు, నెక్స్ట్ రాము గారు, అలాగే ట్రేడ్ యూనియన్, వివిధ ట్రేడ్ యూనియన్ సంఘాల నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ బొగ్గుని ఎలాగైనా తీసుకెళ్ళకపోతే కంపెనీ పరిస్థితి ఉన్న పరిస్థితిని కాపాడలేము. భారతదేశంలో ఉన్నట్టు ప్రజలందరూ ఆస్తితో కట్టినటువంటి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇవాళ రేపు ఎలా మూసేయాలన్న పరిస్థితికి వచ్చాము. ఎలా మూసేయాలనే దానికి, ఎందుకు మూయాలనే దానికి కూడా ఒక నిదర్శనం ఉంది. ఇక్కడ ఒక ఆబ్జెక్ట్ ఉంది. కార్బన్ మోనాక్సైడ్ గ్యాస్ అనేది భోపాల్లో జరిగిన దుర్ఘటనకి ఈక్వల్గా జరిగే ప్రమాదం విశాఖపట్నంలో ఇవాళ ఉంది.
విశాఖ స్టీల్ ప్లాంట్ మనుగడ ప్రమాదంలో పడింది. ప్లాంట్లో కోల్ నిల్వలు మరో 2 రోజుల్లో ఖాళీ కానున్నాయి. దీంతో ప్లాంట్ యాజమాన్యం ఆందోళన చెందుతుంది. అదానీ గంగవరం పోర్టులో బొగ్గు నిల్వలు చిక్కుకుపోవడమే దీనికి కారణంగా తెలుస్తుంది. స్టీల్ ప్లాంట్కు చెందని లక్షల టన్నుల బొగ్గు అక్కడే ఉన్నట్లుగా సమాచారం. గత నెలలో భారీ సంఖ్యలో పోర్టు కార్మికులు తీవ్రంగా ఆందోళన చేసింది. ఈ నేపథ్యంలోనే పోర్టు నుంచి బొగ్గులు నిల్వలకు బయటకు రాలేదు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఇప్పటికే కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో తాజాగా మరొక ప్రమాదంలో చిక్కుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ముడి సరుకు బొగ్గు నిల్వలు అయితే తగ్గిపోతున్న నేపథ్యంలో ఆ ప్లాంట్ రన్ చేయడం అనేది అయితే అసాధ్యమైన పనిగా కనిపిస్తున్న నేపథ్యంలో బొగ్గు నిల్వలు పెంచుకోవాలని చెప్పి పోర్టు యాజమాన్యం, అదేవిధంగా కార్మిక సంఘాలు కూడా ఈ రోజు అయితే ఒక చర్యలు తీసుకోవడం చేపట్టింది. ఇందులో భాగంగా ఏదైతే బొగ్గు నిల్వలు స్టాక్ ఉండిపోయాయో అదాని గంగవరం పోర్టులో బొగ్గు నిల్వలు అయితే లక్షల టన్నులు నిల్వ ఉండిపోయి వాటిని బయటకు తీసుకురావాలంటే పోర్టు కార్మికులు సహాయం కావాల్సి ఉంది. పోర్టు కార్మికులు గత నెల నుంచి కూడా ఆందోళన చేస్తున్నారు. తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పి కూడా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో పోర్టు కార్మికులకి అదేవిధంగా పోర్టు యాజమాన్యానికి మన మధ్య ఉన్నటువంటి వివాద నేపథ్యంలో పోర్టులో కార్యకలాపాలు అయితే నిలిచిపోయాయి. దీంతో పోర్టులో ఉండిపోయినటువంటి బొగ్గు నిల్వలు విశాఖ స్టీల్ ప్లాంట్ కు రావాల్సినవి కూడా ఆగిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మరొక 2 రోజులు మాత్రమే బొగ్గు నిల్వలు స్టీల్ ప్లాంట్ లో ఉన్నాయి. ఈ 2 రోజుల్లో కూడా బొగ్గు అయితే రాని పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ను కూడా మూసివేయవలసిన ప్రమాదం ఉందని చెప్పి ప్లాంట్ యాజమాన్యం కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఈ రోజు ఉదయం పోర్టు కార్మికుల వద్దకు వెళ్లి స్వయంగా పోర్టు స్టీల్ ప్లాంట్ GM అదేవిధంగా కార్మిక సంఘాలు కూడా ఆ పోర్టు కార్మికుల వద్దకు వెళ్లి ఈ సమస్యను అయితే వివరించడం జరిగింది. పోర్టు స్టీల్ ప్లాంట్ రన్ అవ్వడానికి సహకరించాలని చెప్పి మీ సమస్యలు కొంతకాలం పక్కన పెట్టి పోర్టు నిర్వహణకు సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలి, తోటి కార్మికుల బ్రతుకులను నిలబెట్టాలని చెప్పి కూడా కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ కార్మికులు అయితే కొంతవరకు సానుకూలంగా స్పందించినప్పటికీ కూడా పోర్టు యాజమాన్యం స్పందించాల్సిన పరిస్థితుల నేపథ్యంలో సమస్య మరింత జటిలంగా మారుతుంది. ఎందుకంటే పోర్టు యాజమాన్యం స్పందించి కార్మికులను లోనికి తీసుకురావాల్సి ఉంటే కార్మికుల డిమాండ్లు పరిష్కరించాల్సిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో పోర్టు యాజమాన్యం అయితే ఇంతవరకు స్పందించలేదు. కార్మికులు అయితే సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా సమస్య అయితే త్వరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉందా లేదా అనేది అయితే అనుమానాస్పదంగా ఉంది. ఒకవేళ ఈ 2 రోజుల్లో కూడా బొగ్గు నిల్వలు అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ కి రాని పరిస్థితుల్లో మొత్తం ఆ ప్లాంట్ అంతా మూసివేయవలసిన పరిస్థితి కనిపిస్తుందని చెప్పి GM Bhanu అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇదే జరిగితే ఆ భారీ ప్రమాదాన్ని అయితే విశాఖ నగరం చూడాల్సి ఉంటుందని చెప్పి కూడా ఆందోళన వ్యక్తం అవుతుంది. మరొక వైపు కార్మిక సంఘాలు కూడా ఇదే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరో 2 రోజుల్లో బొగ్గు నిల్వలు నిండుకుంటే పూర్తిగా ఖాళీ అయిపోతే పరిస్థితి ఏమిటనే దాని మీద ఆందోళన వ్యక్తమవుతున్న నేపథ్యంలోనే ఈ రోజు అయితే ఆ పోర్టు కార్మికుల వద్దకు వెళ్ళి వాళ్ళ సమస్యను అయితే చెప్పడం జరిగింది. మరి పోర్టు యాజమాన్యం ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. Varalakshmi.
Right Raju, thank you.